అందరికీ నమస్కారం. ఈ వీడియో సాధారణంగా 1 సంవత్సరం నుంచి 4 సంవత్సరాల వయసు ఉన్న పిల్లల పేరెంట్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకనంటే సాధారణంగా ఈ పీరియడ్లోనే ఈ పిల్లలు అనేది వాకర్ నుంచి కింద పడడం కానివ్వండి, ఆడుతూ గోడ కొట్టుకోవడం కానివ్వండి, లేదంటే ఏదైనా బ్యాట్ కానీ బాల్తో దెబ్బలు తగిలించుకోవడం, లేదంటే ఊయలపై నుంచి కింద పడడం, ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతుంటాయి. దీనివల్ల వాళ్ళకు ఈ తల మీద బొప్పి కట్టడం అనేది సాధారణంగా మనం అందరి ఇళ్ళలో చూసే ఉంటాం. కానీ ఇలా తల మీద బొప్పి కట్టినప్పుడు చాలామంది పేరెంట్స్ ఏం చేస్తుంటారంటే ఇమ్మీడియట్గా ప్రెస్ చేయడము, లేదంటే టెన్షన్తో అక్కడిక్కడ ఫోన్లు చేయడము, హాస్పిటల్కి వెళ్దామా ఇలా చేస్తుంటారు. కానీ అలా ఏమీ చేయకుండా మనం ఇంట్లోనే సింపుల్ treatment చేయొచ్చు. అది ఏంటి అని అంటే, ఎక్కడైతే ఈ తల మీద బొప్పి కట్టినట్లయితే మనము ఆ ఏరియాను సోప్ వాటర్తో కానివ్వండి, మీ దగ్గర ఏదన్నా యాంటీ ఇన్ఫెక్టెంట్ కంటే యాంటీసెప్టిక్ సొల్యూషన్స్ ఏదన్నా ఉంటే అక్కడ వైప్ చేసి, అంటే క్లీన్ చేసి, ఒక పలుచని క్లాత్ తీసుకొని, కాటన్ క్లాత్ సాఫ్ట్గా ఉండేది, మన ఇంట్లో ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఆ ఐస్ క్యూబ్ను ఆ క్లాత్లో చుట్టి ఎక్కడైతే మనకు బొప్పి కట్టిందో పిల్లలకి అక్కడ మనము స్లోగా మనం ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు రబ్ చేస్తూ ఉండాలి. ఇలా అంటే ఎక్కువ ప్రెస్ చేయకుండా జస్ట్ అలా రబ్ చేస్తూ ఉండాలి. సపోజ్ మన ఇంట్లో ఐస్ క్యూబ్ లేదు అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టిన ఏదైనా సరే, టొమాటో కానివ్వండి, బ్రింజాల్ కానివ్వండి, క్యారెట్ కానివ్వండి, ఇలా హార్డ్గా ఉండే ఏ వెజిటబుల్తోనైనా కూడా మనం అక్కడ ఆ బొప్పి మీద స్లోగా మనం రబ్ చేస్తూ ఉండాలి. ఇలా 15 నుంచి 20 నిమిషాలు చేసిన తర్వాత కొద్దిసేపు వెయిట్ చేయాలి. ఆ పిల్లోడు లేదు ఇంకా కంటిన్యూస్గా ఏడుస్తున్నాడు అని అంటే మనం ఇంట్లో ఉండే పారాసిటమాల్ సిరప్ కానివ్వండి, అది డోస్కి అనుగుణంగా మనం వేసేయాలి. ఈ విధంగా ఇంకా ఆ బొప్పి తగ్గకపోతే మనం 1 అవర్ తర్వాత ఐస్ క్యూబ్ అప్లికేషన్ చేయొచ్చు. లేదు ఇలా చేసినా కూడా బేబీ అనేది ఒక్కొక్కసారి ఏం చేస్తున్నారంటే అలా కంటిన్యూస్ క్రయింగ్ చేస్తూనే ఉంటారు. అలాంటప్పుడు మనము లేదంటే కొద్దిగా డ్రౌజ్ అయిపోవడము, లేదంటే వామిటింగ్ అవ్వడము, ఒకసారి అయితే పర్వాలేదు, లేదు 2-3 సార్లు వామిటింగ్ అవుతుంది, అలా ఏదైనా అబ్నార్మల్ యాక్టివిటీస్ చేసినప్పుడు మాత్రమే మీరు హాస్పిటల్కి వెళ్ళవలసి ఉంటుంది. లేదంటే ఇలా ఐస్ క్యూబ్ అప్లికేషన్తోనే మనం treatment ఇంట్లోనే ఇవ్వచ్చు. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. Stay healthy and be happy. Thank you.